హాయ్ అండి, welcome back to real life stories. రూమ్లోకి వచ్చిన ద్రోణ ఫ్రెష్ అయ్యి సోఫాలో కూర్చుని ల్యాప్టాప్ పట్టుకున్నాడు. అలా ల్యాప్టాప్లో ఎంతసేపు వర్క్ చేస్తున్నాడో తెలీదు. కానీ తనకి సడన్గా అన్వి గుమ్మం దగ్గర తన పూర్తి పేరు చెప్పడం గుర్తొచ్చింది. ల్యాప్టాప్ పక్కన పెట్టి అసలు నా పూర్తి పేరు దానికి ఎలా తెలుసు అంటూ ఫోన్ తిప్పుతూ ఆలోచిస్తాడు. సడన్గా తనకి ఏదో గుర్తొచ్చి ఫోన్ లాక్ తీసి గూగుల్ ఓపెన్ చేసి తన పేరు టైప్ చేసి చూడగానే అర్థమవుతుంది. కోపంగా అంటే గూగుల్లో నా పూర్తి పేరు తెలుసుకుందన్నమాట. చెప్తా దీని పని అనుకుంటుండగా తనని ఎవరో పిలిచేసరికి తేరుకుని అటువైపు చూస్తాడు. తనకి తరుణి కనిపిస్తుంది. తరుణి తన దగ్గరకు వచ్చి, అన్నయ్య ఇప్పుడు కూడా వర్కేనా, రెస్ట్ తీసుకోవచ్చు కదా అంటూ జ్యూస్ గ్లాస్ ఇస్తుంది. ద్రోణ గ్లాస్ తీసుకొని సిప్ చేసి ఫస్ట్ వర్క్ ఆ తర్వాత ఏదైనా అని జ్యూస్ తాగేసి తరుణి చేతిలో పెట్టి మళ్ళీ ల్యాప్టాప్ పట్టుకుంటాడు. తరుణి అది చూసి కోపంగా, అన్నయ్య ఫస్ట్ రెస్ట్ తీసుకో, ఆ తర్వాత ఏదైనా అంటూ ల్యాప్టాప్ క్లోజ్ చేసి పక్కన పెట్టేస్తుంది. ద్రోణ అది చూసి తరుణి అంటూ తన వైపు సీరియస్గా చూస్తాడు. తరుణి కూడా అంతే సీరియస్గా చూస్తూ నువ్వు ఎలా చూసినా నా నిర్ణయం మారదని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తరుణి వెళ్ళిపోయాక ఇంకా ఏం చేయలేక బెడ్పై పడుకుని ఏదో ఆలోచిస్తూ నిద్రపోతాడు ద్రోణ. మత్తుగా పడుకున్న అన్వి దగ్గరికి తరుణి వచ్చి తనని లేపుతుంది. అన్వి లేచి, ఏంటి తరుణి అప్పుడే లేపేశావు అంటూ లేచి కూర్చుంటుంది. దానికి తరుణి, వదిన టైం చూసావా ఎంత అయిందో, డిన్నర్ టైం అయింది, నువ్వు ఇంకా లేవకపోయేసరికి నేను వచ్చి లేపాను అంటుంది. దానికి అన్వి ఆశ్చర్యంగా, అవునా, నేనెప్పుడూ ఇంత లేటుగా పడుకోలేదు, ఇప్పుడేంటి ఇలా పడుకున్నాను అనుకుంటుండగా వదిన అన్న పిలుపుతో తేరుకొని తరుణి వైపు చూస్తుంది. వదిన ఇప్పటికే లేట్ అయింది, అందరూ మన కోసం డైనింగ్ టేబుల్ దగ్గర వెయిట్ చేస్తున్నారు, అన్నయ్య వచ్చేసరికి మనం అక్కడ ఉండాలి, లేకపోతే అన్నయ్య కోప్పడతాడు, ముందు లే, లేచి ఫ్రెష్ అయ్యిరా వెళ్దామని అన్వికి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా వాష్రూమ్లోకి తోస్తుంది. అన్వి మనసులోనే అమ్మో ఈయన ఎంత డేంజరా చూద్దామనుకుంటూ ఫ్రెష్ అయ్యి బయటికి వస్తుంది. అన్వి తరుణి ఇద్దరు డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళేసరికి అక్కడే చక్రవర్తి గారు, రోహిణి గారు దర్శి ఉంటారు. వంశీ గారేంటి ఇంకా రాలేదనుకుంటూ అక్కడికి రాగానే Drona white and white kurta pyjama phone మాట్లాడుతూ స్టైల్గా స్టెప్స్ దిగి అక్కడికి రావడం చూసి తనని అలాగే చూస్తుంది. ఏంటి వదిన అన్నయ్య అంత బాగున్నాడా, అంతలా చూస్తున్నావు అన్న మాటకి అన్వి తేరుకొని తరుణి వైపు చిరుకోపంగా చూస్తుంది. అన్వి, తరుణి ఏంటి అలా నిలబడ్డారు, కూర్చోండి అని రోహిణి గారు అనగానే అలాగే పెద్దమ్మ అని తరుణి కూర్చుంటుంది. అన్వి అలాగే నించుని ఉండడం చూసి, ఏంటన్వి అలాగే నించున్నావు, నువ్వు కూడా కూర్చో అని రోహిణి అంటుండగా ద్రోణ అక్కడికి వచ్చి కూర్చుంటాడు. అన్వి అది చూసి తను కూడా కూర్చుంటుంది. అందరూ అది చూసి ద్రోణ రావడం చూసి తనకి రెస్పెక్ట్ ఇచ్చిందని అర్థమై హ్యాపీగా ఫీల్ అవుతారు. అన్వి సడన్గా కూర్చున్నా అనుకోకుండా ద్రోణ పక్కన కూర్చుంటుంది. కానీ ద్రోణ మాత్రం అదేం పట్టించుకోడు. రోహిణి గారు సర్వెంట్ని పిలవడంతో తను వచ్చి అందరికీ వడ్డిస్తుంది. అందరూ తింటుంటారు. ద్రోణ అన్వి తినబోతుంటే తరుణి వాళ్ళని ఆపుతుంది. ఇద్దరు తినడం ఆపి ఏంటన్నట్టు చూస్తారు. మీరిద్దరూ అలాగే తింటారా అని తరుణి అనగానే, మరింకెలా తింటారు, కాలుతో తింటారా అంటూ ద్రోణ సీరియస్గా చూస్తాడు. అది కాదన్నయ్య, మీకు కొత్తగా పెళ్ళయింది కదా, సో ఒకరికొకరు తినిపించుకోండి అని తరుణి అనగానే తరుణి వైపు అసహనంగా చూస్తాడు ద్రోణ. ప్లీజ్ అన్నయ్య నా కోసం అంటూ క్యూట్గా అడుగుతుంది తరుణి. అలా చూడగానే ఏమనలేక ప్లేట్లో అన్నాన్ని కలుపుతాడు. హే అన్నయ్య ఒప్పుకున్నాడు వదినా, నీకు ఓకే కదా అంటూ తరుణి అడిగేసరికి అన్వి చిన్నగా నవ్వుతుంది. అయితే ఇప్పుడు ఇద్దరూ తినిపించుకోండి అనగానే ద్రోణ ముద్ద కలిపి అన్వి నోటి దగ్గర పెట్టి సీరియస్గా తన వైపు చూస్తాడు. అన్వి లోపలే నవ్వుకుని ద్రోణ చేతిలో ఉన్న ముద్దని తింటూ తన కన్ను కొడుతుంది. అది చూసి ద్రోణ కోపం ఎక్కువ అవుతుంది. అన్వి ద్రోణ నోటి దగ్గర ముద్ద పెట్టగానే, నన్ను చూసే కన్ను కొడతావా, చెప్తా నీ పని అనుకుంటూ ద్రోణ తింటూ అన్వి వేలుని కొరుకుతాడు. ద్రోణ అలా కొరకగానే అన్వి కంగారుగా చేతిని వెనక్కి తీసుకుంటుంది. కానీ ఎవరికీ కనిపించకుండా కంట్రోల్ చేసుకుని తినటం స్టార్ట్ చేస్తుంది. అలా అందరూ డిన్నర్ ఫినిష్ చేస్తారు. ద్రోణ బెడ్పై కాలు చాపుకొని కూర్చుని ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేస్తుంటాడు. అక్కడికి దర్శి వచ్చి ద్రోణ రమ్మని చెప్పే విషయం ఏంటి? దానికి ద్రోణ సీరియస్గా అలాగే వర్క్ చేస్తూ, నేను కాదు దర్శి, నువ్వు చెప్పాలి అన్వికి చరణ్కి మధ్య ఏం జరుగుతుందో తెలుసుకోమన్నాను, కానీ నువ్వు తెలుసుకుని కూడా నాకు చెప్పలేదు. ద్రోణ మాటలు నార్మల్గా వస్తున్నా తన మాటలో కనిపిస్తున్న సీరియస్నెస్ గమనించి, అమ్మో ఇప్పుడు చరణ్ వదిన్ని హెరాస్ చేసిన విషయం తెలిస్తే ద్రోణ ఎలా రియాక్ట్ అవుతాడో ఇప్పుడు ఎలా అనుకుంటుండగా ద్రోణ సీరియస్గా దర్శి అనగానే తేరుకుని దర్శి భయంగా, అది ద్రోణ నీకు చెప్పాలనే అనుకున్నా, బట్ పెళ్లి టైం అని నీ మూడ్ డిస్టర్బ్ చేయడం ఇంకా ఇష్టం లేక చెప్పలేదు అంటాడు దర్శి. అది విన్న ద్రోణ కోపంగా, పెళ్ళైతే ఏంటి, ముందు నేను చెప్పిన పని చెయ్యాలి కదా అంటూ చూస్తుంటే దర్శి భయంగా ద్రోణ వైపు చూస్తాడు. ద్రోణ తన కోపాన్ని కంట్రోల్ చేసుకొని ఇప్పుడు ఫ్రీనే కదా చెప్పు అనగానే దర్శి భయంగా చరణ్కి అన్వికి మధ్య జరిగింది చెప్తాడు. అది విన్న ద్రోణ కళ్ళు ఎర్రగా మారిపోయాయి. చెయ్యి పిడికిలు బిగిస్తుంది.
తన కోపాన్ని చూసి దర్శి కంగారుగా ద్రోణ దగ్గరికి వెళ్ళి, ద్రోణ ప్లీజ్ అంత కోపం వద్దు, కంట్రోల్ చేసుకో అంటూ తనని కంట్రోల్ చేస్తాడు. ఎంతోసేపటికి కానీ ద్రోణ కంట్రోల్ అవ్వడు. కొద్దిసేపటికి కంట్రోల్ అయ్యి, దర్శి నేను రేపు చరణ్ని కలవాలి, కానీ ద్రోణ రేపు నువ్వు వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళాలి కదా, చరణ్ని ఎలా కలుస్తావు? ద్రోణ ఒక ఎవిల్ నవ్వు నవ్వి వాక్లో పడిపోతాడు. అది చూసిన దర్శికి ఏదో అర్థమై, సరే నేను అపాయింట్మెంట్ తీసుకుంటాను, వాడికి నేను కలవడమే ఎక్కువ, మళ్ళీ అపాయింట్మెంట్ కూడానా, డైరెక్ట్గా వాడు ఆఫీస్కి వెళ్దాం, సరే నువ్వు వెళ్ళు అని మళ్ళీ వర్క్లో పడిపోతాడు. దర్శి తన రూమ్కి వెళ్తాడు. రూమ్లోకి వచ్చిన అన్వి తరుణి బెడ్పై కూర్చొని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అవును తరుణి, అందరి విషయంలో సీరియస్గా ఉండే మీ అన్నయ్య నీ ఒక్క విషయంలో ఎందుకు అలా ఉంటాడు అని అన్వి అడగటంతో తరుణి చిన్నగా నవ్వి, వదినా చిన్నప్పుడు అన్నయ్య నా విషయంలో కూడా సీరియస్గానే ఉండేవాడు, నేను కూడా భయపడేదాన్ని. ఒకరోజు అన్నయ్య ఏదో విషయంలో నన్ను కోప్పడ్డాడు. ఆ భయానికి నాకు చాలా ఫీవర్ వచ్చింది. ఎంతగా భయపడ్డానంటే నేను స్పృహలో కూడా లేను. అప్పుడు అన్నయ్య నన్ను చూసి బాధపడ్డా అంట. నాకు ఫీవర్ తగ్గాక నా దగ్గరకు వచ్చాడు. నాకు అప్పుడు చాలా భయమేసింది, మళ్ళీ ఏమంటాడో అని. కానీ అన్నయ్య నా దగ్గరకు వచ్చి నన్ను హగ్ చేసుకొని సారీ చెప్పి, నిన్ను ఇంకెప్పుడూ బాధ పెట్టను, భయపెట్టను అని ఇంకా అప్పటి నుండి నా మీద కోప్పడలేదు. ఒకవేళ అన్నయ్య సీరియస్ అయినా నేను కొంచెం సీరియస్ అయ్యి తను కామ్ అయిపోతాడు. అప్పటిదాకా చూసావు కదా, నేను కొంచెం సీరియస్ అవ్వగానే నీకు ఎలా తినిపించాడో, లేకపోతే తను కోపంగా లేచి వెళ్ళిపోయేవాడు. అన్- అన్నయ్య అంతే వదినా, తను ఎవరినైనా ఇష్టపడితే ఏమైనా చేస్తాడు. ఆ మొత్తానికి నీ భయంతో మీ అన్నయ్య కొంచెం పాజిటివ్గా మారాడు అన్నమాట అన్వి అనగానే, హా వదినా అని, సరే వదినా ఇప్పుడు పడుకో, మళ్ళీ మార్నింగ్ త్వరగా లేవాలి కదా, రేపు అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలి కదా అంటూ తరుణి పడుకో అని చెప్తుంది. అవును కదా, త్వరగా పడుకోవాలని అన్వి పడుకొని కళ్ళు మూసుకుంటుంది. తన కుడి చేతి వేలు కొద్దిగా మండటంతో ఏమైందా అని చూసేసరికి అక్కడ పంటిగాట్లు కనిపిస్తాయి. ఆ పంటిగాట్లు చూసేసరికి తను ద్రోణకి తినిపించినప్పుడు ద్రోణ కొరకటం గుర్తొచ్చి, అబ్బా ఎంత గట్టిగా కొరికాడో, వేలు నొప్పిగా ఉంది అనుకుంటూ వేలు వైపు చూస్తుంది. అప్పుడు కంగారులో గమనించలేదు కానీ గట్టిగానే కొరికాడు అనుకుని మంట తగ్గడానికి నోట్లో వేలు పెట్టుకొని ఆలోచిస్తూ కొద్దిసేపటికి వేలు తీసేసి నిద్రపోతుంది. మార్నింగ్ అందరూ లేచి ఫ్రెష్ అయ్యి దేవుడి గది ముందు నుంచి దండం పెట్టుకుంటారు. మన ద్రోణ తప్ప. రోహిణి గారు అన్విత దీపం వెలిగించి తనతో నైవేద్యం చేయించి పెట్టిస్తారు. అందరూ కళ్ళు మూసుకుని దండం పెట్టుకుంటుంటే ద్రోణ అలాగే ఉండడం చూసి రోహిణి గారు తన వైపు చూసి దండం పెట్టుకో అన్నట్టు కళ్ళతోనే హెచ్చరిస్తారు. ద్రోణ అది చూసి సీరియస్గా దండం పెట్టి మళ్ళీ చేతులు కిందికి దించేస్తాడు. అందరూ దండం పెట్టుకున్నాక అన్వి రోహిణి గారు పూజ గది నుండి బయటికి వస్తారు. అమ్మా అన్వి, అందరికీ స్వీట్ తీసుకురా అమ్మా అని రోహిణి గారు చెప్పడంతో ద్రోణ ముందు నుండి వెళ్ళబోతుంది. ద్రోణ అడుగు వేయబోతుంటే నేలపైన ఆయిల్ పడ్డంతో తన కాలు జారి అన్విని జరుగు అనేంతలో అన్విపై పడతాడు. అనుకోని పరిణామానికి షాక్ అయినా అన్వి తేరుకునే లోపే తనపై ద్రోణ పడ్డం తను కూడా కింద పడిపోతుంది. అన్విపై ద్రోణ పడతాడు. ఇద్దరు షాక్. ఇద్దరితో పాటు అందరూ షాక్. ద్రోణ ఫేస్కి అన్వి ఫేస్కి ఇంచు గ్యాప్ ఉండడంతో ద్రోణ ముక్కు పుటాల నుండి వచ్చే వెచ్చని శ్వాస అన్వి ఫేస్కి తగిలేసరికి గుండె ఫాస్ట్గా కొట్టుకుంటుంది. మాటలు రాక గొంతు తడారిపోతుంది. అందరూ తేరుకునేసరికి ద్రోణ కోపంగా ఫాస్ట్గా లేచి సోఫాలో వెళ్ళి కూర్చుంటాడు. అన్వి అలాగే లేచి కూర్చుంటుంది. తరుణి తనని చూసి చిన్నగా నవ్వుకుని వదినా అని పిలుస్తుంది. అప్పటికే షాక్లో ఉన్న అన్వి తరుణి మాటకి తేరుకొని లేచి అక్కడ ఉండలేక కిచెన్లోకి వెళ్ళిపోతుంది. అందరూ వెళ్ళి సోఫాలో కూర్చుంటారు. కిచెన్లోకి వెళ్ళిన అన్వి ఫ్రిడ్జ్లో నుండి వాటర్ బాటిల్ తీసుకొని వాటర్ తాగేస్తుంది. కొద్దిసేపటికి నార్మల్ అయి స్వీట్ని బౌల్స్లో వేసి హాల్లోకి వెళ్ళి అందరికీ ఇస్తుంది. అన్విని రోహిణి గారు తన పక్కన కూర్చోబెట్టుకుంటారు. అందరూ స్వీట్ తినేశాక ద్రోణ దుర్ముహూర్తం రాకముందే మీరిక్కడి నుండి బయలుదేరాలి. అలాగే ఈరోజు శాంతి ముహూర్తం కూడా ఉంది అంటూ రోహిణి గారు అనగానే ద్రోణ శాంతి ముహూర్తమా అంటే ఏంటి అనుకుంటూ అనుకోకుండా అన్వి వైపు చూస్తాడు. అన్వి సిగ్గుపడ్డం చూసి ఇదేంటి శాంతి ముహూర్తం అంటే సిగ్గుపడుతుంది అని ఆలోచిస్తుండగా ద్రోణ అన్న పిలుపుకి తేరుకుని రోహిణి గారి వైపు చూస్తాడు. త్వరగా బయలుదేరండి, లేకపోతే దుర్ముహూర్తం వచ్చేస్తుంది అనగానే అలాగే మామని లేచి బయటికి వెళ్తాడు ద్రోణ. రోహిణి గారు జాగ్రత్తగా వెళ్ళిరండి తల్లి అని అన్వి నుదుటిపై ముద్దు పెడుతుంది. అలాగే అత్తమ్మ అని రోహిణి చక్రవర్తి గారి కాళ్ళకి దండం పెట్టి వెళ్తుంది. అందరూ కారు దగ్గరికి వస్తారు. వాళ్ళు వెళ్ళిపోయాక రోహిణి గారు చక్రవర్తి గారు లోపలికి వెళ్ళాక దర్శి తరుణి వెళ్ళిన కారు వైపే చూస్తూ thanks అన్నా, నువ్వు చెప్పకపోతే నాకు నిజం తెలిసేది కాదు. అన్నయ్య వదిన మీద కోపంగా ఉన్నాడు అని చెప్పావుగా. ఇక్కడికి వచ్చాక కళ్ళారా చూశాక తెలిసింది వదిన మీద ఎంత కోపంగా ఉన్నాడో అంటూ తరుణి అనగానే అందుకే కదా నీకు చెప్పింది వాళ్ళిద్దరినీ ఎలా అయినా కలపాలి అని దర్శి అంటుండగా దానికి తరుణి అందుకేగా నిన్ను ఒకరికొకరు తినిపించుకోమన్నా ఇప్పుడు ఒకరిపై ఒకరు పడేలా చేశా అనగానే దర్శి షాక్తో ఏంటి ద్రోణ వదిన ఇద్దరు ఒకరిపై ఒకరు పడేలా చేసింది నువ్వా? ఎలా? ఎలా ఏంటన్నయ్యా? కాలు జారి పడేలా ఆయిల్ వేసా, నా ప్లాన్ సక్సెస్ అయిందనగానే దానికి దర్శి ఒకరిపై ఒకరు పడినంత మాత్రాన లవ్ పుడుతుందా? అప్పుడే కలిసిపోతారా? తరుణి సీరియస్గా దర్శి వైపు చూసి పడగానే లవ్లో పడాలని రూల్ ఏం లేదు. అలా ఒకసారి ఒకరికొకరికి దగ్గరగా ఉన్నప్పుడు ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకోరా? అలా ప్రేమ పుట్టదా? వదినా కళ్ళల్లో అన్నపై ప్రేమ కనిపిస్తుంది, అది అన్నయ్యకి అర్థం అవ్వాలి. దానికి దర్శి అరుణి వైపు డౌట్‌గా చూస్తూ, నువ్వేదో ప్రేమలో ఉన్నట్టు అలా చెప్పావేంటి? కొంపతీసి ఎవరినైనా ప్రేమించావా అనగానే, రేయ్ ఓవర్ చేయకు. కొంపదీయకుండా నేను ఎవరినీ లవ్ చేయలేదు. ఏదో సినిమాల ప్రభావం అంతే. ఎప్పుడూ అన్నయ్య పక్కన ఉండి ఉండి నీ మైండ్ కూడా మట్టి బుర్ర అయింది. కొంచెం సెట్ చేసుకో అని సీరియస్‌గా లోపలికి వెళ్ళిపోతుంది. దర్శి తలగొక్కుంటూ ఇప్పుడు నేను ఏమన్నానని ఇది అలా అనేసి వెళ్ళిపోతుందనుకుని తను కూడా లోపలికి వెళ్ళిపోతాడు. కారు ఇంటి ముందు ఆగగానే ఆ సౌండ్‌కి అన్వి ఫ్యామిలీ బయటికి వస్తుంది. ద్రోణ అన్వి కారు దిగి గుమ్మం దగ్గరికి వెళ్ళగానే మహేష్ గారు గారు ఇద్దరికి దిష్టి తీసి లోపలికి పంపిస్తారు. అల్లుడు రావడంతో మర్యాదలు చేస్తారు. అన్వి వస్తుంది అని పృథ్వీ, తారక్ ఆఫీస్‌కి వెళ్ళరు. చైతు అత్త అంటూ వచ్చి అన్వి ఒళ్ళో కూర్చుంటుంది. అన్వి, పృథ్వీ, తారక్, అంజు అతిథితో మాట్లాడలో పడుతుంది. ద్రోణ రాహుల్ జగదీష్ గారితో నార్మల్‌గా మాట్లాడతాడు. ద్రోణ గురించి తెలిసిన రాహుల్ కూడా లైట్ తీసుకుంటాడు. ఆ విషయం జగదీష్ గారికి కూడా చెప్పడంతో తను కూడా లైట్ తీసుకుంటారు. కొద్దిసేపటికి ఆడవాళ్ళందరూ కిచెన్‌లోకి వెళ్తారు. హాల్లో మగవాళ్ళు మాట్లాడుకుంటారు. మధ్యాహ్నం కావడంతో అందరూ భోజనం చేస్తారు. అందరూ తినేశాక అన్వి, అంజు అతిథి రూమ్‌లో కూర్చొని మాట్లాడుకుంటున్నారు. కింద ద్రోణ, రాహుల్, పృథ్వీ, తారక్, జగదీష్ గారు కూర్చుంటారు. పృథ్వీ శాంతి ముహూర్తానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ అయ్యాయా అంటూ జగదీష్ గారు అడగగానే నాన్న అన్ని ఏర్పాట్లు అయ్యాయని చెప్తాడు పృథ్వీ. అసలు ఈ శాంతి ముహూర్తం అంటే ఏంటి అనుకుంటూ వీళ్ళని అడిగితే వద్దులే నాకు తెలియదేమో అనుకుంటారనుకుని అన్వి కోసం చూస్తాడు. ఇది ఎక్కడికి వెళ్ళిందని చుట్టూ చూస్తాడు. అది గమనించిన రాహుల్ ద్రోణ చెవిలో ద్రోణ అన్విపై తన రూమ్లో ఉంది అని రాహుల్ చెప్పగానే దానికి ద్రోణ నేను తన గురించి చూస్తున్న విషయం నీకెలా తెలుసు అన్నట్టు చూస్తాడు. నేను కూడా పెళ్ళైన కొత్తలో అలాగే అంజు కోసం చూసేవాణ్ణి లే అని చెప్తాడు. నేను ఒకదాని గురించి చూస్తుంటే వీడు ఇంకో దాని గురించి చెప్తున్నాడు అనుకుని అన్వి కోసం తన రూమ్కి వెళ్తాడు. అక్కడ అన్వి అంజు అతిథితో మాట్లాడటం చూసి హనీ అంటూ తనని పిలుస్తాడు. ఆ పిలుపుకి ముగ్గురు డోర్ వైపు చూస్తారు. ద్రోణం చూడగానే అన్వి ఏంటండి అని లేస్తుంది. తనతో పాటు అంజు అతిథి కూడా. హనీ నీతో మాట్లాడాలి అని ద్రోణ అనగానే ద్రోణ మాటలు నార్మల్గా వస్తున్నా అందులో సీరియస్నెస్ గమనిస్తుంది అన్వి. ఏంటి బావగారు నైట్ వరకు ఆగలేకపోతున్నారా అంటూ అంజు అనగానే ద్రోణ కోపంగా అన్వి వైపు చూసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అది గమనించిన అన్వి అంజు నువ్వు సైలెంట్గా ఉండు అని ద్రోణ దగ్గరికి వెళ్తుంది. ఇంకా ఉంది.